ఇంకొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? మన్నులో పడ్డాయి, నేలలోనే పడ్డాయి, పొలంలోనే పడ్డాయి. అయితే అక్కడ రాయబడిన మాట, చాలా మన్ను లేనందున, చాలా మన్ను లేని రాతి నేలలో పడ్డాయి. మన్ను లేదా? మన్ను ఉంది, మన్ను ఉంది అక్కడ. కానీ ఆ విత్తనం ఎలా ఉంటుందంట? మాడిపోయేదిగా ఉంటుంది. ఆ పంట మాడిపోయేదిగా ఉంటుంది. మన్ను ఉన్నప్పటికీ ఆ పంట మాడిపోతుంది, చేతికి రావట్లా, ఎండిపోతుంది. ఎందుకు? కారణం ఏంటి అని అంటే, మన్ను ఉంది, మన్ను కింద రాయి కూడా ఉంది. రాతి నేల అని రాయబడింది. మన్ను లేని, ఎక్కువ మన్ను లేని, కొంచెం మన్ను ఉంది. విత్తనము ఫలించాలి అని అంటే ఏ విధంగా మన్ను అవసరమవుతుందో, వాక్యము నీ జీవితంలో నా జీవితంలో ఫలించాలి అని అంటే హృదయము సిద్ధపడిన హృదయము అంత ప్రాముఖ్యమైనది కదండి. చాలా మన్ను లేని రాతి నేల అంటే విత్తనము ఫలించాలి అని అంటే చాలా మన్ను ఉండాలి, అంతే కదా దాని అర్థము. చాలా మన్ను లేని అని అంటే చాలా మన్ను ఉంటే కానీ విత్తనము ఫలించదు. మన్నుండాలి, రాతి నేల ఉండకూడదు. రెండు ఉన్నాయి ఆ పొలంలో. కఠినమైన హృదయము కొన్ని సందర్భాలలో, కొన్ని సందర్భాలలో మెత్తని మన్ను. ఒకవేళ మనం ఆత్మీయంగా దీన్ని చూసే ప్రయత్నం చేస్తే, ఆత్మీయంగా నువ్వు నేను మనము ఫలించాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ రాతి నేల ఏంటి? స్పందించని విత్తనాలు ఫలించని రాతి నేల. విత్తనానికి స్పందించని, విత్తనాన్ని తనలోకి చేర్చుకొని. ఎప్పుడు జరుగుతుంది దేవుని వాక్యము తన హృదయములోకి రాకుండా? ఎందుకు ఎప్పుడు విత్తనము మన ఒక వ్యక్తి యొక్క హృదయంలోకి వెళ్ళదు అని అంటే రాతి నేల ఉన్నప్పుడు, ఆ మన్నుకు లోతైన ఆ మన్ను లేనప్పుడు కదండి. వేరు అందులో రాలా, పండుతుంది కానీ విత్తనం వేసినప్పుడు ఫలిస్తుంది కానీ వేరు లేనందున, అంటే డీప్గా వేరు వెళ్ళట్లా. ఎందుకు వెళ్ళట్లా? లోతైన మన్ను లేదు అక్కడ. ఈ లోతైన మన్ను లేకుండా అడ్డుకుంటుంది ఏంటి అని అంటే రాతి నేల. ఈ రాతి నేల ఏంటిది? లోకం, లోకములోని విషయాలు. ఈ లోకము క్రీస్తు వారిని అంగీకరించదు, వాక్యాన్ని అంగీకరించదు. మన్ను ఉన్నట్టుగానే ఉంది, కానీ మన్ను కింద రాతి నేల కూడా ఉంది, రాయి కూడా ఉంది. కనిపించడానికి హృదయము సిద్ధపడినట్టుగానే ఉంటుంది, కానీ ప్రతి విత్తనం కూడా హృదయంలో పడినప్పటికీ వేరు లేనందున, లోతు లేనందున అది ఫలించట్లా. ఉదయం అయినప్పటికీ సూర్యుని వేడికి లేకపోతే ఏదో శ్రమలు వచ్చినప్పుడు వెంటనే మాడిపోతుంది.